హాయ్ అండి, welcome to Vijaya Guntur vantalu. ఈరోజు కందిపప్పు తీసుకున్నాను కప్పు. ములక్కాయ పప్పు చారు చేయబోతున్నాను ఈరోజు. ఒక ములక్కాయ తీసుకున్నా. ముందు ఒక పది నిమిషాలు నానబెట్టుకోవాలి. ఒకసారి శుభ్రం కడిగేసి తగినంత నీళ్ళు పోసుకొని నానబెట్టుకోవాలన్నమాట. వెలిగించి ఒక సెట్ పెట్టాను. పది నిమిషాలు నానింది పప్పు. కడిగాను శుభ్రంగా ఒకసారి. తగినంత వాటర్ పోసుకొని పప్పు మాత్రం ముప్పావు శాతం ఉడికియాలన్నమాట. పప్పు ముప్పావు శాతం ఉడికేయాలి. తర్వాత టమాటాలు, పచ్చిమిర్చి అన్నీ వేసుకోవాలి. పప్పు కూడా ఇలా ఉడుకుతుంది కదా, ఇలా పొంగన్ని తీసేయాలి. సెట్లో ఇలా ఉడికించుకుంటేనే బాగా టేస్టీగా బాగుండిద్ది అనమాట. కుక్కర్లో అయితే అంత టేస్ట్ రాదు. ఇలా పొంగని తీసేసుకోవాలి. పప్పు మాత్రం బాగా మెత్తగా ఉడకాలి. కొద్ది టైం ఎక్కువ తీసుకున్నా సెట్లోనే ఉడికించుకుంటేనే బాగుండిద్ది అనమాట పప్పు చారు కల్లా. పప్పు ఇలా ఉడుకుతుందండి చూడండి, ముప్పై శాతం ఉడికింది పప్పు. ఇలా ఉడికేటప్పుడు ఒక స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి, చిన్నదే స్పూను. అలాగే నాలుగైదు పచ్చిమిర్చి ఇలా కట్ చేసాను, రెండు టమాటాలు వేసేద్దాం. రెండు స్పూన్లు కారం, చింతపండు చిన్న నిమ్మకాయ సైజు తీసుకున్నాను. మీకు కొంచెం పులుపు ఎక్కువ తినాలంటే కొంత కొద్దిగా పెంచుకోవచ్చు, మేమైతే తక్కువే తింటాం కాబట్టి ఇది సరిపోతుంది. రెండు టమాటాలు వేసాను కదా, ఇది సరిపోతుంది. అలాగే ములక్కాయలు కూడా కట్ చేసుకున్నాను, ఇలా కట్ చేసా, ఇలా కట్ చేశాను, ఇలాగా వేసేద్దాం. దీంట్లోనూ ఒక స్పూను ఉప్పు వేసుకోవాలి, ఎందుకంటే ములక్కాయలు పట్టాలి కదా, ఉడికేటప్పుడు కొద్దిగా ఉప్పు పట్టాలి కదా, కదా చప్పగా ఉండిద్ది. ఒక స్పూన్ దాకా ఉప్పు వేసుకోవాలి. ములక్కాయలు, పప్పు, టమాటాలు, పచ్చిమిర్చి మొత్తం ఉడికిపోయిద్ది పది నిమిషాల్లో. పప్పు కూడా ఉడికొచ్చింది కదా, చూద్దాం ములక్కాయలు ఎంతవరకు ఉడికిందో.
ఇలా పట్టుకొని చూడాలి. ఇంకొక ఐదు నిమిషాలు ఉడకాలన్నమాట. పప్పు కూడా మెత్తగా ఉడికింది చూడండి. ఇలా ఉడకాలి మెత్తగా, అప్పుడే బాగా టేస్టీగా ఉండిద్ది అనమాట పప్పు. ఐదు నిమిషాలు అయింది కదా, స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఒక గిన్నెలోకి నీళ్ళు పంపేసుకుందాం. నీళ్ళు పంపేసుకొని ములక్కాయలన్నీ తీసుకొని పప్పు ఎనుపుకోవాలి. కొద్దిగా సరిపడినంత ఉప్పు వేసుకొని పప్పు ఎనుపుకోవాలి. ఇలా ములక్కాయలు ఉంది కదా, తీసేసుకోవాలి. ఆ పప్పు నీళ్ళలోనే వేసుకోవాలి. ములక్కాయలన్నీ తీసేసాను చూడండి. నీళ్ళు కూడా పంపేసాను కదా. ఇప్పుడు దీంట్లోనే సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. పప్పు ఎనిపేటప్పుడు కరెక్ట్గా ఉప్పు పడాలండి, అప్పుడే టేస్ట్ బాగుండిద్ది అనమాట. పప్పు ఉడికేటప్పుడు ఒక స్పూన్ వేసాను కదా, ఇప్పుడు ఒకటిన్నర స్పూను, రెండున్నర స్పూన్ మొత్తం పప్పు బాగా మెత్తగా ఎనుపుకోవాలి. చింతపండు అన్నీ మెదిగిపోవాలన్నమాట. పచ్చిమిర్చి టమాటాలు అవన్నీ బాగా మెత్తగా ఎనుపుకుంటే మొత్తం మెదిగిపోయిద్ది. ఇలాగా మెత్తగా ఉండాలి పప్పు, ఎనుపుకోవాలన్నమాట. ఇలాగా ఇందాక పప్పులో వాటర్ పంపుకున్నాను కదా, ఇప్పుడు దీంట్లో వేసేసుకున్నాం. ఇది పక్కన పెడదాం, తాలింపేద్దాం. వెలిగించి బాండి పెట్టాను, తాలింపేద్దాం. ఆయిల్ వేద్దాం ఫస్ట్. ఉల్లిపాయలు వేగాలి కదా, అందుకని నాలుగు స్పూన్లు వేసాను. ఇలాగ పెద్ద ఉల్లిపాయ ఒకటి తీసుకుని ఇలాగ సన్నగా కట్ చేసా బారుగా. మూడు రెబ్బల కరివేపాకు, నాలుగు ఎండుమిర్చి, ఒక నాలుగు చిన్న ఉల్లిపాయలు ఇట్లా కచ్చామిచ్చగా దంచుకోవాలి. ఫ్లేవర్ బాగుంటుంది పప్పుచారులోకి. తాలింపు గింజలు అన్నీ కలిసి ఉండిద్ది, వేసేద్దాం. ఆవాలు చిట్టుపట్లాడాలి. తాలింపు గింజలు కూడా వేగింది కదా, వేసేద్దాం మొత్తం. తాలింపు గింజలు మాత్రం బాగా వేగాలన్నమాట. ఉల్లిపాయలు అవన్నీ బాగా ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపుకోవాలి. అప్పుడే పప్పుచారులోకి చాలా రుచిగా బాగుండిద్ది అన్నమాట.
ఉల్లిపాయలు అనేది ఇలాగా బ్రౌన్ కలర్లో వచ్చేలాగా వేపుకోవాలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇప్పుడు వేసేద్దాం. చక్కగా పిల్లలకి ఇలా పెట్టేసి అప్పడాలు కానీ వడియాలు కానీ వేసి పెడితే చక్కగా తింటారనమాట. ఇప్పుడు బౌల్లో తీసుకుందాం. బాగుంటుంది వేడి వేడి రైస్లోకి ఉప్పు చేప కూడా కాంబినేషన్ బాగుండిద్దండి పప్పుచారులోకి. ఇంతేనండి, రెడీ అయిపోయింది పప్పుచారు. ఇంతేనండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.